నమస్కారం. భారత స్వాతంత్ర ధీరుడు, సాయుధ పోరాట యోధుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతికి సహృదయ అభినందనలు, అక్షర నివాళులర్పిస్తూ జై హింద్ నినాద ఉద్యమ స్ఫూర్తి దేశభక్తుడిగా జాతి గర్వించతగ్గ మహనీయుడు నేతాజీకి ఘన నీరాజనాలు అర్పిస్తోంది విశ్వమంతా. ఈరోజు జాతీయ దేశభక్తి దినోత్సవము, అలాగే పరాక్రమ దినంగా గణనీయంగా జరుపుకునే వేడుకలో ఈ దేశ స్వాతంత్ర త్యాగధనుడైనటువంటి ఆ గనుడు నేతాజీ జయంతి జరగడం విశేషమే. ఇంకొక విశిష్టత ఏంటంటే నేతాజీకి జాతి అంతా జయంతి మాత్రమే ఘనంగా జరుపుతుంది, వర్ధంతి గురించి తలవనైనా ఆ తలపుకైనా రానిటువంటి ఒక విశిష్టత ఉన్నటువంటి ఒక దేశ నాయకుడు నేతాజీ ఒక్కడే అని చెప్పచ్చు. విశిష్ట విషయమే అది. భారతమాత బిడ్డగా, ధీమంతుడిగా, ధైర్యశాలిగా, ఎంతో విశిష్టంగా ఆజాద్ హింద్ ఫౌజ్ స్థాపించి బ్రిటిష్ వారిని గడగడలాడించినటువంటి ఒక పౌరుష సింహం, భరతజాతి ఆత్మగౌరవానికి, ఆత్మాభిమానానికి నిండైన ప్రతీకగా నేటి యువతకి, ఈ తరంకి ఒక ఆదర్శనీయ నేతాజీ అని చెప్పచ్చు. పిరికితనం, భయం వాటి గురించి తెలియనటువంటి ఒక పరాక్రమశీలి. అంతేకాదు, అఖిల భారత కాంగ్రెస్ అధినాయకుడిగా ఎన్నోసార్లు ఎన్నికైనా సరే దాన్ని త్యాగం చేసి బానిసత్వమైనటువంటి ఈ దేశంలో ఉన్నప్పుడు నేను బానిసని, మరింత బానిసలుగా ఉండకూడదని వివాహాన్ని కూడా త్యాగం చేసి దేశం కోసం అంకితమైనటువంటి నిజమైనటువంటి త్యాగధనుడు, రాజీపడని స్వచ్ఛంద స్వజాతి ఆత్మాభిమానిక పౌరుష ధీరుడు నేతాజీ అని చెప్పచ్చు. నిజానికి దేశభక్తి, జాతిశక్తి రెండిటికీ కూడా వీరత్వానికి సదా స్మరణీయుడైనటువంటి అజరామరులైనటువంటి వాళ్ళని తలుచుకోవాలంటే అవి మువ్వన్నెల జాతీయ జెండా రెపరెపలాడుతోందంటే ఆ అరుణారుణ వర్ణనలో మనకి ఆ కాషాయ సమ్మిళితమైనటువంటి ఆ రంగులో మనకు ఆ ధీరత్వం, శూరత్వం, శౌర్య ప్రతీక నేతాజీయే కనిపిస్తాడనిపిస్తుంది. అంతేకాదు, మనకి నేతాజీ, అల్లూరి, పటేల్, పాంజన్, ప్రకాశం పంతులు, దుర్గాబాయ్ ఇలాంటి నిజమైనటువంటి ఆ జాతీయ స్ఫూర్తి నాయకుల్ని తలుచుకుంటాం మనం. అలాంటి తలుచుకోవాలి. అప్పుడే నేటి తరానికి ఒక సందేశాన్ని, అసలైనటువంటి ఆ ధీరత్వానికి, త్యాగశీలతకు, రాజీ పడిన ఆ తత్వానికి మనకి ప్రతీకగా నిలుస్తారు. దేశ రక్షణకు, క్రమశిక్షణకు ఆజాద్ హింద్ ఫౌజ్ అనే కాదు, మనకి జై హింద్ నినాదంలో ఒక సింహ గర్జనగా మనకి జాతి అంతా కూడా స్వజాతి యొక్క ఆ పౌరుషం నినదించేలాగా అద్భుతమైనటువంటి ఒక స్వజాతి సైన్యాన్ని రూపొందించినటువంటి ఒక మహాశక్తి వ్యూహకర్త స్వాతంత్ర యోధుడైనటువంటి నేతాజీ అని చెప్పచ్చు. ఆ జై హింద్ నినాదంలోనే మనకి ఎంతో విశిష్టమైనటువంటి ఆ స్ఫూర్తి కనిపిస్తుంది మనకి. నిజానికి అద్భుతమైనటువంటి ఆ నాయకత్వం అపూర్వమని చెప్పచ్చు. భారత స్వాతంత్ర పోరాటంలో చిరస్థాయిగా నిలువెత్తు శౌర్యానికి, అలాగే యువతకు జనతకు ఒక ఆదర్శశీలిగా ఎంతో విశిష్టంగా నిలుస్తాడు. రక్తం కరిగించేటువంటి ఒక ఆర్థిక శారీరక దృఢత్వమైనటువంటి యువత కావాలంటూ తన రక్తంతో దేశం కోసం, స్వాతంత్రం కోసం నేను ప్రతిన పూనుతున్నాను అంటూ రాసిచ్చినటువంటి ఒక ధైర్యశాలి. 23/1/1897లో జన్మించాడని తెలుసు. అయితే మనకి ఆ 45లో ఎక్కడైతే ఆ తైపీ విమాన ప్రమాదంలో పోయారని చెప్పడమే కానీ ఆ తర్వాత ఎక్కడా కనిపించడం. 17/8/1956న వర్ధంతి అని అంటారు కానీ ఎవ్వరు కూడా వర్ధంతిని మనం తలపనీయం. తన రక్తంతో స్వాతంత్ర సాధనంకై ప్రతిజ్ఞ చేసినటువంటి ఆ ధీరత్వం, అందుకనే మనకి ఎప్పుడూ కూడా సదా స్మరణీయుడు అని చెప్పచ్చు నేతాజీ. నిజానికి ఒక దారం కనబడలేదని ఎగురుతున్న ఆ గాలిపటానికి ఆధారం లేదని అనలేం కదా. అలాగే నేటి ఈ మువ్వన్నెల ఎగురుతున్నటువంటి ఈ జాతీయ పతాకానికి, భారతమాత స్వేచ్ఛా స్వాతంత్రాలకి అసలు మూలం ఆ శౌర్యం, ఆ ధీరత్వం, అది నేతాజీది అని చెప్పచ్చు. గాంధీ మహాత్ముడు అహింసా విధానాన్ని, అలాగే నెహ్రూ విధానాలైన వాటిని మనం ఎంత చెప్పుకున్నా అదొక ఎత్తు అయితే అసలైనటువంటి ధీరత్వం, అది ఏ విధమైనటువంటి రాజీ పడని ఆత్మగౌరవం, అది నేతాజీ. అది ఎప్పటికీ కూడా సదా స్మరణీయమని చెప్పచ్చు. అందుకే ఆ జాతీయత్వ ప్రతీకైనటువంటి ఆ యువతకు, అలాగే దేశ శౌర్యానికి, త్యాగశీలతకు, రాజీ పడనేటువంటి ఆ వీరత్వానికి, దేశభక్తికి నిండెత్తు ప్రతీకగా ఆజాద్ హింద్ ఫౌజ్ దళపతి, అలాగే జై హింద్ నినాదం యొక్క ఆ మహనీయుడు నేతాజీ. ఆ నేతాజీకి ఎప్పుడు కూడా మనం సదా నిండు గుండెతోటి మనం నివాళులర్పించాలి. కనుకనే ఒక జయంతి నాడే మనం ఆయన్ని ఘనంగా స్మరించుకుంటాం, వర్ధంతిని తలం. ఎందుకంటే అందరి హృదయాల్లో కూడా ఆ ధీరత్వ శౌర్యత్వం ఎప్పటికీ కూడా చిరస్మరణీయంగా చిరంజీవిగా నేతాజీ ఉండాలనేటువంటి ఆ మహనీయుడిని తలుచుకుంటూ ఆయనకి మరొకసారి సహృదయ నివాళులర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష.